శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. అందరూ కూడా హ్యాపీగా పూజ చేసుకున్నారని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ వీడియోలో వచ్చేసేసి నేను వచ్చేసి కాంజీవరం పట్టు శారీస్ తీసుకున్నానండి. యాక్చువల్గా నేను ఇది శ్రావణ మాసం కదా, మన చీరాల శారీస్లోనే తీసుకుందాము అని చెప్పేసి ఇది కట్టుకోవడం జరిగిందనమాట. సేమ్ శారీస్ కూడా కావాలన్నా ఉన్నాయి. చాలా బాగుందండి, చాలా కంఫర్టబుల్గా ఉంది. బ్లౌజ్ చూసారు కదండి, నేను ఇలాగా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది ఫుల్గా చేయించుకున్నాను అనమాట అండి. ఇది కాస్ట్ వచ్చేసి శారీ కాస్ట్ వచ్చేసి ఎంతో నేను చాలా మందికి తెలుసు, బట్ అయినా కానీ రివ్యూలు చేస్తున్నాను. చాలా మంది రీస్టాక్ అడిగారు, చాలా బాగున్నాయండి. 2650 వాల్యుబుల్ చేసే శారీ వచ్చేసి 1350 అండి, 1350. అలాగే with in India free shipping అనమాట అండి. కాంజీవరం పట్టు శారీస్ అండి, ఎంత చక్కగా ఉన్నాయంటే ఈ శ్రావణ మాసం 30 రోజులు కూడా నేను అన్ని పట్టు శారీసే కట్టుకొస్తాను. అవి కూడా మన chirala sarees sarees పట్టులే కట్టుకొస్తాను అనమాట. సో హ్యాపీగా మీరు చూసేసి హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు అనమాట అండి. అలాగే వీటి ఫొటోస్ కావాలన్నా వివరాలు కావాలన్నా పక్కనే ఉండే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. పైన కింద కూడా బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఫుల్ చూసారు కదండి, ఎంత చక్కగా ఉందంటే పళ్ళు అనేది ఇలా ఉంటుంది. That blouse అండి, బ్లౌజ్ కూడా మనకి ఇలాగా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట అండి. 1350 అండి, 1350. అలాగే with in India free shipping అనమాట అండి. ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందన్నమాట అండి. చక్కగా ఉందండి శారీ అయితే, కట్టుకున్నా కూడా చాలా బాగుందన్నమాట అండి. ఇందులో కలర్స్ అండి, కలర్స్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా చక్కగా వచ్చినాయి అండి. 1350 అండి, 1350. అలాగే with in India free shipping అనమాట అండి. శారీ కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయండి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి WhatsApp చేసేసేయండి. చూసారు కదండి, చాలా బాగున్నాయి శారీస్ అయితేను. కట్టుకుంటే కూడా తేలిగ్గానే ఉందండి, బరువుగా కూడా అనిపించట్లేదు. కొంచెం బరువు ఉంటుంది కానీ అంత ఎక్కువగా లేదండి, బరువు అనేది కొద్దిగానే ఉందన్నమాట. అండ్ కంఫర్టబుల్గా ఉందండి, కట్టుకుంటే కూడా చాలా బాగుంది. 1350. అలాగే with in India free shipping అండి. చూసారు కదండి, కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ప్యూర్ కాంజీవరం పట్టు శారీస్ అండి, చక్కగా ఉన్నాయి. 50లోనమాట అండి. ఇవైతే సెల్ఫ్ జాకార్డ్ వచ్చినాయి అనమాట అండి. కొంచెం మనం పెద్ద వయసు అయిన తర్వాత ఇలాగా మీనా కాకుండా సెల్ఫ్ ఎంబోజ్లో కావాలి అనుకుంటాం కదండి, అలాంటి వాటికి ఇలాంటి అంటే కొంచెం వయసు పెద్దవాళ్ళకి బాగుంటాయి అనమాట అండి. ఇలాగా 1350. అలాగే with in India free shipping అనమాట అండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. సో ఎవరికైనా ఏదైనా కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పక్కన ఉన్న నెంబర్కి WhatsApp చేసేసేయండి.
చూసారు కదండి ఎంత బాగున్నాయో శారీస్. 350 అనమాట అండి. చూసారు కదండి కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ ఎంత చక్కగా ఉన్నాయో. 1350, అలాగే with in India free shipping అండి. ఇది వచ్చేసి జామెట్రికల్ డిజైన్ వచ్చిందండి. ఇలా మనకి జామెట్రికల్ డిజైన్ వచ్చింది. బాగున్నాయండి కాంజీవరం పట్టు శారీస్. ఏమాత్రము పట్టుకి సరితూగుతూ అంటే తీసిపోకుండా 2650 1350 అంటే వన్ ఆఫ్ the best అనమాట అండి. ఇలా మీరు లతా డిజైన్ కూడా తీసుకోవచ్చండి. 1350, అలాగే with in India free shipping అండి. చూసారు కదండి ఇందులో కలర్స్ కాంబినేషన్స్ అండి. 1350, అలాగే with in India free shipping అండి. ఓవరాల్గా వీడియో అయితే ఇదనమాట. వీడియోనైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే వన్స్ అగైన్ అందరికీ కూడా శ్రావణ మాసం శుభాకాంక్షలు అనమాట అండి. అందరూ కూడా హ్యాపీగా పూజలు చేసుకోవాలని, అలాగే మీరు అనుకున్న కోరికలన్నీ కూడా అందరికీ నెరవేరాలని, అలాగే మన chirala sareesని మన chirala sarees టీమ్ మెంబర్స్ అందరినీ కూడా బ్లెస్ చేయాలని మనసారా కోరుకుంటూ thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees sarees.
ఇక్కడ చూడండి భవ్య పెళ్లి కూతురులో ముస్తాబయ్యొచ్చు.